బ్రదర్, ఇది ఏంటిది నదిలా కనపడుతుంది?
ఇది ఒక bongaralapadu అనేసి ఒక గ్రామం అండి. ఇది ఒక వాగు. ఈ వాటర్ కూడా పైనుంచి ఇలా లోక గిరిజనులోని లోపల ఈ యొక్క ఏజెన్సీ పర్వతాల నుంచి లోపల కొండల నుంచి వచ్చింది వాటర్. ఇది ఈ వాటర్ నేరుగా పోయి ఏలేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, ప్రాజెక్టులో పోతుంది. కానీ ఈ నీరు ఎక్కడి నుంచి అని వస్తుంది అన్నది మనకి ఎవరికీ తెలీదు. అలా కొండలలోంచి ప్రాంతాల్లోంచి వచ్చిందండి. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సార్ ఇది. స్నానాలు చేయడానికి అన్ని భక్తులు కూడా చాలా మంది వస్తుంటారు ఇక్కడికి. ఇక్కడ ఒక
ఇది
ఇది bongaralapadu అండి,
ఇది ఏ ఊరు ఇది?
bongaralapadu అండి. ఇది ఇది ఎత్తైన కొండల నుంచి వాటర్ వస్తుంది. ఇక్కడ చాలా మంది అందరూ స్నానం చేయడానికి వస్తారండి సాయంత్రం పూట. కానీ ఇది ఒక డేంజర్ ఏరియా అండి ఇది అంతా. మన ఆరైతే కానీ ఇక్కడ నుంచి అందరూ వెళ్ళిపోవాలండి. ఇది అది ఎవరు వచ్చినా స్నానం చేసి ఆరే వరకు చేస్తారండి ఇక్కడ. ఇది చాలా డేంజర్ అయిన ప్రదేశం అండి ఇది. మంచి ఫారెస్ట్ అండి ఇది అంతా.
అంటే ఇది ఫారెస్టా? బా భయంకరమైన ఫారెస్ట్, డీప్.
భయంకరమైన ప్రదేశం అండి ఇది అంతా. ఇది భయంకరమైన ప్రదేశం. ఇది ఆరైతే ఇక్కడ ఎవరు ఉండరండి జనం ఎవరు కూడా.
ఆహా.